నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం అంతారం అనే గ్రామంలో గోవర్ధన్ అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ బోరు కేవలం మాకు 200 ఫీట్ల లోపలనే దాదాపు 3 ఇంచుల దాకా నీరు వచ్చాయండి. అదే గ్రామంలో ఒక నెల ముందర మేము రామాచార్య అనే రైతుకి ఇచ్చామండి. ఆ బోరు కూడా దాదాపు 2 నుంచి 3 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయి. సో ఈ రెఫరెన్స్ తీసుకొని ఈ రైతు మమ్మల్ని కలవడం జరిగింది. చూడండి, గోవర్ధన్ అనే రైతుకు కేవలం 3 ఎకరాల పొలం అండి. ఆ 3 ఎకరాల పొలంలో ఆ రైతు గతంలో 3 బోర్లు వేస్తే 3 బోర్లు కూడా ఫెయిల్ అయ్యాయండి. అలాంటి పొలంలో మేము దాదాపు ఇప్పుడు 2.5 నుంచి 3 ఇంచుల దాకా నీరు ఇవ్వగలిగామండి. దీనికి కారణం ఏంటంటే చూడండి, ఈ పొలానికి మొత్తం ఆనుకొని ఒక నేచురల్ స్ట్రీమ్ వెళ్ళిందండి. ఈ సహజసిద్ధమైన కాలువ ఏమవుతుందంటే లోపల మనకు మొత్తం కూడా పింక్ గ్రానైట్ ఉందండి. ఈ పింక్ గ్రానైట్ అనేది సాధారణంగా గ్రే గ్రానైట్ కంటే నీళ్ళు ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. దాన్ని గమనించామండి. సో ఫస్ట్ హెచ్జీ కండిషన్స్ ప్రకారం ఫస్ట్ ఆ నేచురల్ స్ట్రీమ్కి ఆనుకొని సర్వే చేసామండి. అక్కడ మనకు 40 ఫీట్ల తర్వాత మొత్తం షీట్ రాక్ వస్తుంది. సో దాని నుంచి ఒక 200 మీటర్ల దూరంలో ప్యారలల్గా తీసుకుంటే మాకు ఒక 100 ఫీట్ల వరకు కూడా ఈ పింక్ గ్రానైట్ అనేది వెదరింగ్ చెందిందండి. అక్కడ నుంచి మళ్ళీ ఒక 200 మీటర్ల దూరంలో ప్యారలల్గా సర్వే చేస్తే మాకు 150 ఫీట్ల వరకు కూడా ఆ భాగం అనేది బాగా వెదరింగ్ చెంది శిథిలీకరణం చెంది పింక్ గ్రానైట్ లోపల మంచి బోల్డర్స్ ఉండడం గమనించామండి. సో ఆ ఏరియాలో పాయింట్ ఇస్తే చూడండి, ఒక 3 ఎకరాల పొలంలో 3 బోర్లు ఫెయిల్ అయిన పొలంలో కూడా మేము దాదాపు 3 ఇంచుల నీళ్ళు ఇవ్వడానికి కారణం ఏంటంటే ఒక జియాలజిస్ట్గా ఫస్ట్ అక్కడ పింక్ గ్రానైట్ గమనించామండి. అక్కడ నుంచి షీట్ రాక్ ఎక్కడ ఉందో అక్కడ నుంచి పైకి వెళ్తూ ప్యారలల్గా వెదరింగ్ పోర్షన్ అనేది 100 ఫీటు, నెక్స్ట్ ఇంకా పైకి వెళ్ళే కొద్దీ 150 ఫీటు, ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళడం వల్ల ఇంత మంచి పాయింట్ మనకు డిటెక్ట్ అయిందండి. చూడండి రైతులారా, అతనికి 3 బోర్లు ఫెయిల్ అయినా కూడా 3 ఇంచుల నీళ్ళు ఇవ్వడానికి కారణం ఏంటంటే ఒక జియాలజిస్ట్గా అక్కడ సబ్జెక్ట్ని అవేర్ చేసుకుంటూ మేము పాయింట్ ఇవ్వగలిగామండి. కాబట్టి మీరు ఎన్ని బోర్లు అయినా కూడా చివరిసారిగా ఒకసారి జియాలజిస్ట్ని సంప్రదించి ఇలాంటి మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఉంటాయండి. Thank you.